Praise lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. గత నాలుగు రోజుల క్రితం ఇటలీలో హాస్పిటల్లో ఉన్నటువంటి పోప్ ఫ్రాన్సిస్ భస్మ బుధవారం మొదలవుతున్న లెంట్ సందర్భంగా ఒక ట్వీట్ చేశాడు, ఒక మెసేజ్ పెట్టాడు. I am loving the Ashes అని పెట్టాడు. ఇది విన్నటువంటి చూశారు మిలియన్స్ ప్రజలు. అందులో ఇంగ్లాండ్కి సంబంధించిన వాళ్ళు, క్రికెట్ బోర్డ్ వాళ్ళు ఈ విధంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. యాషెస్ అనగా ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగే ఒక టెస్ట్ సిరీస్, యాషెస్ టోర్నమెంట్ అనగా దాని పేరు కూడా యాషెస్, బూడిదని అర్థం, బూడిద టోర్నమెంట్ అనమాట. అది చూడండి, పోప్ ఫ్రాన్సిస్ కూడా ఇష్టపడుతున్నాడు అని అతన్ని ట్రోల్ చేయడం, హాస్యం చేయడం చేశారు. తర్వాత వాళ్ళు వెంటనే మళ్ళా తెలియజేసుకున్నారు, లేదు లేదు, పోప్ ఫ్రాన్సిస్ క్రికెట్తో ఏం పని ఉంటుంది, ఆ భస్మ బుధవారము యాష్ వెన్స్డే లెంట్ దినాలకి ముందు ప్రారంభమవుతుంది కదా, దాని గురించే చెప్పున్నాడులే అని సద్దుమణిగింది. బై the way, ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు పో పోప్ ఫ్రాన్సిస్ ఆరోగ్యం మెరుగవుతూ ఉంది, బాగానే ఉన్నాడు, త్వరలో బయటికి వస్తాడు. అతడు ఈ వ్యాధి వలన చనిపోడు ఇప్పుడు, అలాగే రిజైన్ కూడా చేయడు. అతను బయటికి రావటం ఒక టర్న్, ఒక మలుపుగా ఉంటుంది ఈ ప్రపంచానికి. ప్రపంచ దేశంలో అతన్ని పరామర్శించటానికి వస్తారు. అతను క్రమంగా ఆధిపత్యము బలం పొందుకొని ప్రపంచంలో వన్ వరల్డ్ రిలీజియన్కి ప్రారంభము మొదలవుతుంది. అలాగే యాంటిక్రైస్ట్ను అతను త్వరలో చూపించబోతూ ఉన్నాడు. సూచక్రియల అద్భుతాలు ఈ ఫాల్స్ ప్రాఫెట్ ఇతని ద్వారా జరగబోతూ ఉన్నాయి. ఇవి నేను మాట్లాడుతున్నప్పుడు నేటి సంఘము, చర్చ్, యేసుక్రీస్తు శరీరముగా, దేవుని ఆలయముగా ఉండాల్సినటువంటి సంఘముల్లో జరుగుతూ ఉన్నది ఈస్టర్, గుడ్ ఫ్రైడే, తర్వాత క్రిస్మస్, లెంట్. అసలు వీటి అర్థం ఏమిటి? మీకు సూటిగా ఒక విషయాన్ని నేను చూపిస్తున్నాను. లెంట్ అనగా అసలు అర్థం ఏమిటి? లెంట్ అనగా నలభై దినములు దుఃఖ బాధము, పునరుద్ధాన దినానికి ముందు, ఈస్టర్కి ముందు అని మొదలవుతూ ఉంది. నిజానికి ఈస్టర్ అనేది అసలు ఎలా ప్రారంభిస్తారు, ఏ దినాన్ని ఇది ఈస్టర్ సండే ఆదివారం అని లెక్కించుకొని ఈ నలభై దినములు ఫిక్స్ చేయబడుతూ ఉన్నాయి అనేది ఒకసారి మీకు చెప్తున్నాను చూడండి. మార్చ్ ఏప్రిల్లో, మార్చ్ ఇరవై ఒకటి దాదాపు ఆ తారీఖులు, దానికి ముందు ఒకటి రెండు రోజుల్లో వెర్నల్ ఈక్వినాక్స్ అనగా అర్థం పగలు రాత్రి సమముగా ఉంటుంది. సంవత్సరంలో పగలు రాత్రి ఈక్వల్గా ఉంటుంది. వేసవిలో పగలు గంటలు పెరుగుతూ ఉంటాయి, శీతాకాలంలో రాత్రి పెరుగుతూ ఉంటుంది. అయితే సంవత్సరంలో ఈ భూమధ్య రేఖకు భూమధ్య రేఖ పైన సూర్యకిరణాలు పడతాయి. పగలు రాత్రి డే అండ్ నైట్ ఈక్వల్గా ఉంటుంది. దాని పేరే ఈక్వినాక్స్ అని అర్థం. వెర్నల్ అనగా స్ప్రింగ్, ఈ మార్చ్ ఏప్రిల్ వచ్చేది. ఇది ఒక రోజు వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తించిన తర్వాత వచ్చేది ఫుల్ మూన్, పౌర్ణమి, ఫుల్ మూన్. మొట్టమొదటిగా ఒకటి డే అండ్ నైట్ ఈక్వల్గా ఉండే ఈక్వినాక్స్ ఒక రోజును గుర్తిస్తారు. అది మార్చ్ ఇరవై ఒకటికి ముందు వెనక ఒకటి రోజు అటు ఇటు వస్తుంది. ఆ తర్వాత వచ్చిన వెంటనే ఫుల్ మూన్, పౌర్ణమి చంద్రుడు. ఆ తర్వాత వచ్చే ఆదివారమే ఈస్టర్. అక్కడి నుంచి నలభై రోజులు వెనక్కి లెక్క పెట్టుకుంటే వచ్చేది బసం బుధవారం. ఇది లెంటి దినాలుగా ఆచరిస్తూ ఉన్నారు. నిజానికి ఈ నలభై దినములు ప్రభుయేసు క్రీస్తు శోధింపబడిన దినములేనా ఈ దినములు వీళ్ళు పెట్టుకున్నారు? అపోస్తులు కానీ ప్రవక్తలు కానీ ఎక్కడైనా వాటిని మనకు ప్రస్తావించి చూపించారా? లేదు. ఆల్రెడీ మీరు బైబిల్ చదువుతూ ఉన్నారు, లేదు. మన ముందున్న వాళ్ళు ఇవి చేస్తూ ఉన్నారు కాబట్టి ఓ లెంటి దినాలు వచ్చినాయి. ఈస్టర్ అనే పదం నేను స్కూల్లో విన్నప్పుడు అది చాలా పరిశుద్ధమైన పేరుగా చూడండి. రిజరెక్షన్ గురించి నేను మాట్లాడడం లేదు. ఈస్టర్ అనగానే ఓ ఇది ఒక పరిశుద్ధమైన పేరే, ఏ మనకు సంబంధించింది, హిందువులకి దసరా దీపావళి ఉంటుంది, మన ఈస్టర్ మనదేమో, ఈ పేరు నేను అలా ఆలోచించాను. తర్వాత సత్యాన్ని లోతుల్లోనికి వెళుతూ ఉన్నప్పుడు తెలుసుకుంటున్నప్పుడు రిజరెక్షన్ అనేది ఆల్రెడీ పునరుద్ధానం అయిపోయింది. మరి ఈస్టర్ పేరు అర్థమేమిటి? ఇది ఈస్టర్ అనగా అష్టరోతు, ఆకాశ ప్రాణి, ఇస్టార్, సెమిరామిస్, అషేరా దేవత, బబులోను దేవత. ఇది ఇది గాడ్ ఆఫ్ వార్, యుద్ధాలు చేసే దేవత. ఇది గాడ్ ఆఫ్ సెక్స్, విపరీతమైన లైంగికంగా వ్యభిచారం, కాముకత్వం, పోర్నోగ్రఫీ చేయించేది. ఇది అష్టరోత్, ఇస్టార్. ఈ విధంగా ఉంటే ఆ పేరు పెట్టి ఇది పునరుద్ధాన దినం అని మనం ఆచరించడం ఏమిటి? అంటే దీపావళి పండుగ తీసుకొచ్చి మా ప్రభు వెలుగున్నాడు ఆచరించండి అని మనం పరిచయం చేసినట్టుగా లేదా హిందువులకి? దసరా దీపావళి ఇదిగో మా ప్రభు మీ కొరకు గొప్ప కార్యాలు చేశాడని చూపించటమా అలా లేదా ఇది? అసలు వీటి గురించి మనం నలభై దినములు వెళ్ళు ఖచ్చితంగా అప్పుడే దుఃఖపడాలి. క్రిస్మస్లో కేవలం కేవలం బాలుడని యేసుక్రీస్తు పాటలే పాడాలి. ఎవరు విభజించారు? ఇవి రోజు చేయాల్సింది కదా. మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తూ ఉన్నాం. విభజించారు క్యాలెండర్ని, రోజు అవి చేస్తూ ఉన్నారు. క్రీస్తు నా కొరకు జన్మించాడనేది రోజు వాటిని ప్రస్తావించి ఆరాధిస్తూ ఉన్నారు అపోస్తలులు. వీటిని మనం ఎందుకు ఇలాగా క్రమంగా వచ్చేసాయి, వీటిని మనం తెలుసుకోవటానికి ఖచ్చితంగా మనం యెహెజ్కేలు పుస్తకం ఎనిమిదో అధ్యాయం మనం తొమ్మిది పది మూడు అధ్యాయాలు మనం చదవాలి. మీ టైం ఉంటే చదవండి. యెహెజ్కేలు ఎనిమిదో అధ్యాయంలో దేవుని ఆత్మ యెహెజ్కేలు ప్రవక్త మీదకి వచ్చినప్పుడు దేవుని ఆత్మ అతన్ని తీసుకుని వచ్చి యెరూషలేములో ఉన్నటువంటి దేవుని మందిరంలో చూ నిలవబెట్టి చూపించింది. దేవుని ఆలయములో దేవుడు విడిచిపోవడానికి కారణమైనటువంటి రోషము పుట్టించే విగ్రహం ఒకటి అక్కడ కనపడింది. దేవుడు తన ఆలయాన్ని, తన మందిరాన్ని, గుడారాన్ని విడిచి వెళ్ళిపోవడానికి కారణమైంది ఒక రోషమైన విగ్రహం. ఏమిటది? హేయమనిది. తర్వాత యెహెజ్కేలు ప్రవక్తని ఇంకా లోపలికి నడిపిస్తున్నాడు. గోడ ఉంది అక్కడ, గోడ కన్నవేసి తవ్వుతూ లోపలికి వెళ్తున్నప్పుడు, ఇది ఎనిమిది అధ్యాయంలో ఉంటుంది యెహెజ్కేలు. ఆ ప్రవక్త ముందుకెళ్తున్నప్పుడు అక్కడ గోడ మీద డెబ్బై అక్కడ గోడ మీద సకల ప్రాకెడు పురుగులు, జంతువుల యొక్క ఆకారములు, హేయమైన మృగములు ఆకారములు అవన్నీ కూడా నక్షత్రములు ఆ గోడ మీద వ్రాయబడ్డాయి. విగ్రహాలు అక్కడ కనపడుతూ ఉన్నాయి. వాటి దగ్గర ధూపార్తి పట్టుకుని ఇశ్రాయేలీయులు డెబ్బై మంది పెద్దలు, యాజకుడు, అతని పేరు కూడా ఉంది యజన్య, వీళ్ళు చిక్కని ధూపం వేస్తా ఉన్నారు. దేవుని ఆలయంలో జీవం గల దేవుడు ఉండాలి, కానీ ఆయన విడిచి వెళ్ళిపోయాడు. కారణం హేయమైనవి, అబామినేషన్స్ ఇవన్నీ అక్కడ కనపడుతూ ఉన్నాయి. తర్వాత ముందుకెళితే వీటికంటే హేయమైనవి. ఇశ్రాయేలు స్త్రీలు కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. కారణం ఏమిటి? తమ్మూజు దేవత గురించి. తమ్మూజు ఎవరు? నిమ్రోదు అనగా సూర్య భగవానుడు అని వాళ్ళు కొలుస్తారు బబులోను, ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు. దేవుడికి మొట్టమొదటిగా ఇతను యాంటై గాడ్గా నిలిచాడు. బాబెల్ టవర్ గోపురం కట్టినవాడు ఇతనే. ఈ నిమ్రోదు సెమిరామికి సంబంధించినటువంటి వాడు పుట్టినవాడే తమ్మూజు. ఇతను నలభై సంవత్సరంలో జీవించాడు. ఒక వైల్డ్ బోర్, అడవి పంది ఇతను చంపేసింది. నలభై ఏళ్ల వయసులో చనిపోయాడు కాబట్టి నలభై దినాలు ఇతని గురించి ప్రలాపించాలని సెమిరామిస్ దేవత చెప్పింది వాళ్ళకి. కాబట్టి అది బబులోను పండుగల్లో వచ్చింది. ఇశ్రాయేలు అక్కడి నుంచే వచ్చారు కాబట్టి వీటి తీసుకుని వచ్చారు. చూడండి, జీవంగల దేవుని ఆరాధించాలి కదా, ఆ గుడారం వీళ్ళకి వచ్చింది కదా, ఆ మందిరం వచ్చింది కదా, ప్రత్యక్ష గుడారం. కానీ వీళ్ళు చేస్తున్న పని ఏమిటి? ఈ విషయాన్నే స్టెఫను తన ప్రసంగంలో మాట్లాడుతూ వచ్చాడు. చూడండి ఆ విషయాన్ని. స్టెఫను అపోస్తుల గారి ఏడో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండులో వారు ఏం చేశారు? దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను. ఇందుకు ప్రమాణంగా ప్రవక్తల గ్రంథం ఎలా వ్రాయబడి ఉంది, ఇశ్రాయేలు వార్లారా, మీరు అరణ్యములో నలభై ఏండ్లు బలిపశువులను అర్పణ నాకు అర్పించితిరా. నలభై సంవత్సరాల మన్నా తిని ఉదకాన్ని త్రాగి బండలో నుంచి మీరు నన్ను పూజించారని దేవుడు అడుగుతున్నాడు. మీరు పూజించుటకు చేసుకొనిన ప్రతిమలైన మొలెకు గుడారమును, రొంపాయను దేవత యొక్క నక్షత్రమును మోసుకొని పోతురే. మీరు నలభై ఏళ్ళు మోసుకొచ్చిందేమిటి? మన్నా తింటూ ప్రవక్త చేత లేఖనములు తీసుకొని నడిపించబడుతున్నటువంటి మీరు మొలెకు గుడారాన్ని మోసారు. ప్రత్యక్ష గుడారం తర్వాత దేవుడు మీకు పరిచయం చేస్తున్నాడు. అయితే మీరు మోసుకొచ్చింది మొలెకు గుడారం. మీ దేహాల్లో, మీ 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 వస్తువుల్లో అవి కనపడుతున్న రొంపాయి నక్షత్రం, దావీదు నక్షత్రం కాదు. ఇవి చూస్తూ ఉన్నప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఈ విధంగా ఏడుస్తూ ఉన్నారు తమ్ముజు దేవత గురించి. లెంట్ అనేది ఎందుకు వచ్చింది? ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానుడైతే మనం బోధించాల్సిందేమిటి? సువార్తలో ఏమున్నది? ఆయన అక్షయతను, జీవాన్ని ప్రత్యక్షపరిచి మరణమును నిరర్ధకం చేయలేదా?
ఎందుకు ఒక నలభై దినాలు మనం దుఃఖముఖులై ఉండాలి? రోజు మనం కన్నీరు కారుస్తున్నాం, రోజు మనం సంతోషంగా ఆనందిస్తున్నాం పునరుద్ధానుడు తిరిగి లేచాడని. ఈ విధంగా మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మోసుకొచ్చినటువంటి ఆచారము, అలాగే కనాన్లో ఉన్నటువంటి వచ్చినటువంటి దేశంలో ఆ ఆచారాలను కూడా వాళ్ళు తీసుకుంటున్నారు అని వాక్యం ఏం చెప్తూ ఉంది. లేవికాండం ఎనిమిది అధ్యాయ పద్దెనిమిది అధ్యాయము లేవి పద్దెనిమిది మూడులో మీరు నివసించిన ఐగుప్తు దేశ ఆచారములు చొప్పున మీరు చేయకూడదు. అంతకుముందు నివసించి వచ్చారే, అలా మీరు చేయకూడదు. నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశ ఆచారములు చొప్పున మీరు చేయకూడదు. మీరు వారి కట్టడలను నడవకూడదు. మీరు నా విధులను గైకొనవలెను, నా కట్టడలను బట్టి నడుచుకొనుట వాటిని ఆచరింపవలెను. మీ దేవుడు నాకు నేను యెహోవాను. మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని గైకొనివాడు వాటి వలన బ్రతుకును. నేను యెహోవానని ప్రభు చెప్తున్నాడు. అంటే అంతకుముందు మీరు ఉన్నారే ఆ ఆచారములు పద్ధతులు, ట్రెడిషన్స్ అండ్ కస్టమ్స్, ఆర్డినెన్సెస్, అవి మీరు చేయకూడదు. ఇప్పుడు వచ్చేసారు లో వేరొక ప్రాంతానికి, పాలుజేయాలని ప్రపంచ దేశం, అక్కడ కొన్ని ఉన్నవి హేయమైనవి, అబామినేషన్స్, వాటి ప్రకారం మీరు చేయకూడదు. మీరు నా మాటలు వినండి, నా కట్టడలు, నా ఆర్డినెన్సెస్, నా స్టాట్యూ స్టాట్యూట్స్ అండ్ కమాండ్స్, వీటిని తీసుకోండి, వాటి వలన మీరు బ్రతుకుతారు అని దేవుడు మనతో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనం వింటూ ఉన్నప్పుడు నేటి సంఘములలో, చర్చెస్లో ఏ బోధకుడు స్టెఫన్లా ఉన్నాడు? మీరు ప్రభు బల ఆరాధనలో పాలు పొందుతున్నారా? దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారా? జీవం గల దేవుణ్ణి మీరు ఆరాధిస్తూ ఉన్నారా ఆత్మతో సత్యంతో? మరి విగ్రహాలు ఏమిటి? ఆలయములో గుడారంలో విగ్రహములు ఏమిటి? రోషం పుట్టించేవి. తర్వాత ఇంకా యెహెజ్కేలు ఎనిమిదో అధ్యాయంలోకి వెళితే ఇంకా అబామినేషన్స్, రోషం పుట్టించేవి, హేయమని చూపెడుతున్నా అంటుని చూపెడుతున్నప్పుడు సూర్యునికి నమస్కారాలు చేస్తున్నారు ఇశ్రాయేల్ ప్రజలు, స్త్రీలు తమ్మూజు గురించి ఏడుస్తూ సూర్య నమస్కారంలో. ఇదే సన్ గాడ్ని వర్షిప్ చేయటం. అసలు ఈ ఆచారములు, ఈస్టర్ ఈ డేట్ పెట్టాలి, ఇది క్రిస్మస్ ఈ డిసెంబర్లో ఆచరించాలని ఇవి ఎలా వచ్చాయి అసలు? ఇవన్నీ నైసియా ఏడి మూడు వందల ఇరవై ఐదులో కాన్స్టంటైన్ చక్రవర్తి ఆ కాలంలో జరిగింది. కాన్స్టంటైన్ చక్రవర్తి మతాన్ని తీసుకున్నాడు, క్రైస్తవ్యాన్ని. బోర్న్ అగైన్, తిరిగి జన్మించడం కాదు అతను. అతను గెలవటానికి అతనికి వచ్చినట్టు ఒక దర్శనము, సిలువను పెట్టి వెళితే సిలువ జెండాను తీసుకుని నువ్వు గెలుస్తావని వచ్చిన దర్శనాన్ని బట్టి అతను వెళ్ళాడు, గెలిచాడు. అక్కడి నుంచి నేను క్రైస్తవ్యాన్ని తీసుకుంటున్నాను అన్నాడు. సిలువనెత్తుకు నడవటం కాదు. అయితే చర్చెస్ యేసుక్రీస్తు ముద్రలు ధరించాలి, సిలువనెత్తుకుని నడవాలి. నేడు చర్చెస్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రేమ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. దేవుడు ఆ విధంగా తొమ్మిది అధ్యాయంలో యెహెజ్కేలు పుస్తకంలో తెలియజేశాడు, వీళ్ళందరూ ఇలాగ ఏడుస్తున్నారే, నాకు రోషం పుట్టిస్తున్నారే, నేను ఆలయాన్ని ప్రవేశించకుండా వీళ్ళు ఇలా చేస్తున్నారే. కాబట్టి కెరూబుల మధ్య నివసించే జీవం గల దేవుడు ప్రత్యక్షమై ఒక లేఖకుణ్ణి, వ్రాసేవాడిని సిరాబుడ్డి నడుమును కొట్టుకుని వెళ్ళి, ఎవరైతే ఇలాగా నాకు హేయమనివి చేస్తున్నారో వాళ్ళకి గుర్తులు వేయి, లలాటములనగా నొష్టం మీద వాళ్ళకి గుర్తు వేయి, అలాగే నన్ను ఆరాధించే వారికి మరలా గుర్తు వేయి సెపరేట్గా. అంటే రెండు గుర్తులు.
వాళ్ళు గుర్తులు వేసి ఈ నా గుర్తు కలిగిన వాళ్ళని విడిచిపెట్టి హేయమైనవి చేస్తున్న వాళ్ళు గుర్తులు గల వాళ్ళని సంహరించేయి. చిన్నలనేమి, పెద్దలనేమి, స్త్రీలనేమి, పిల్లలనేమి, ఎవరిని విడవకుండా కన్యకలనేమి అందరినీ చంపించేయి అని చెప్తే అక్కడ యెహెజ్కేలు మాత్రం ఒక్కడే మిగిలాడు. అప్పుడు యెహెజ్కేలు విలపించాడు, రోధించాడు, అయ్యో నీ ప్రజలను శేషం మిగలకుండా అయిపోతుంది ప్రభువా కాపాడని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పీరియడ్ టైం రాబోతుంది. రెండు ముద్రలు, అపవాది సాతాను ముద్ర గల వాళ్ళు ఎవరు? మొలిక గుడారం ఎవరు? తమ్ముజ్ గుడారము లేదా రొంఫాయిన నక్షత్రం ఎవరిది? దావీదు నక్షత్రం, ప్రత్యక్ష గుడారము, యేసుక్రీస్తు నివసించే ఆలయాలు ఎవరు? ఈ రెండు ముద్రల్లో నీకే ముద్ర కావాలి? ఏ ముద్ర నువ్వు తీసుకుంటావు? ఆత్మతో సత్యంతో నువ్వు ఆరాధిస్తున్నప్పుడు ట్రూత్ ఉందా నీ వర్షిప్లో? గుడ్ ఫ్రైడే అనగానే ఆయన మూడు దినములు మూడు రాత్రులు భూగర్భంలో ఉండాలి అనేది అక్కడ నెరవేరిందా? బహుశా బుధవారం గురువారం అయి ఉండొచ్చు చెప్పుకోవాలంటే ఆయన చనిపోయింది. మూడు రావాలి కదా. శుక్రవారమే నువ్వు కరెక్ట్ అని తీసుకుంటే సోమవారం ఉదయం ఆయన లేచి ఉండాలి. చూడండి, మూడు పగలు మూడు రాత్రులు లెక్కలు రావాలి కదా. ఇవి ఆలోచిస్తున్నప్పుడు యేసుక్రీస్తు మన కొరకు వధింపబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడు దినం తిరిగి లేచాడు. వీటిని పట్టుకుని మనం వెళ్ళాలి. ఇవి మనం బోధించాలి, ఇవి మనం తీసుకోవాలి. నేటి సమాజములో తెలియదు కాబట్టి ఈ విషయాలు లోతైనవి. హిందువులు, ఇస్లాం ప్రజలు, అధికారులు, ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు వాళ్ళు చెప్తారు happy Easter, happy Good Friday అని మనకి. అయితే వాళ్ళకి నిజానికి ఆ ఈస్టర్ పేరు అర్థం వాళ్ళకి తెలియదు కదా. అయితే మనకు తెలుసు. ఈస్టర్ అని చెప్పినప్పుడు ఆయన లేవటం ఏమిటి? రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వం ఉన్నాడు. ఇప్పుడు ఆయన సంఘమును కొనుక్కోవడానికి తిరిగి రాబోతూ ఉన్నాడు. అంటే ఈ ముద్రలు రాబోతూ ఉన్నాయి. అక్కడ అపవాది సాతానుకు సంబంధించినటువంటి ముద్రలు, హేయమని ఆరాధించే వాళ్ళకి ముద్రలు వేసి వాళ్ళని చంపించివేయమని దేవుడు చెప్తున్నాడు. తర్వాత యెహెజ్కేలు దేవుని ముద్ర కలిగి ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినట్లు వధించడం మొదలుపెట్టినప్పుడు ఒక్కడే మిగులుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్లో యెరూషలేములో చూడండి, రేషియాలో ఉన్న నిష్పత్తి, ఇరుకు మార్గం గుండా వెళ్ళే వాళ్ళు ఎంతమంది? ఇవి మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, నేటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే చర్చెస్లో స్టెఫను వలె బోధించే వాళ్ళు ఎవరు? మీ హృదయములలో చెవులలో సున్నతి జరిగిందా ముష్కరులారా అని అడిగే బోధకుడు, ప్రవక్త ఎవడు? ప్రాఫెటిక్ మెసేజెస్ ఇచ్చేవాళ్ళు ఎవరు? ఇది మనం ఆలోచించాలి. కాబట్టి ఆచారములు విడిచిపెట్టి మనము ఆత్మలో ఆత్మపూర్ణులమై, శరీరము ఆత్మకు దానికి ఒకటి విరోధంగా ఉన్న, వ్యతిరేకంగా ఉన్న ఆత్మానుసారంగా నడవండి, సిలువనెత్తుకుని నడవండి, పరిశుద్ధ అలంకారములతో ఆరాధించండి. నీదే గుడారం.
నీ దేహం దేవుని ఆలయమా? యేసుక్రీస్తు నివసిస్తున్న గుడారమా? లేక మొలెకు గుడారమా? నేటి ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు ఒకసారి మీకు అప్డేట్స్ చూస్తూ ఉన్నప్పుడు, సిరియా అతను అసాద్ను డిత్రోన్ చేసి తొలగించి అహ్మద్ అల్ షరా అనే ఒక అతను వచ్చాడు. వాళ్ళు క్రమంగా ఎవరైతే ఇంకా అసాద్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వీళ్ళు సున్నీలు అన్నట్టు కొత్తగా ఇప్పుడు అధికారం చేపట్టిన వాళ్ళు షియా వాళ్ళని సంహరించడం మొదలుపెట్టాడు. వందల మందిని, వేల మందిని, అలవైట్స్ అంటారు వాళ్ళని, అంటే ఇస్లాంలోనే ఒక జాతిని చంపడం మొదలుపెట్టారు. అందులో సిరియన్ క్రైస్తవులు కూడా ఉన్నారు. క్రిస్టియన్స్ కూడా ఒక వెయ్యి మంది చనిపోయారని జస్ట్ నాలుగు రోజుల్లో జరిగింది. అంటే క్రైస్తవ్యం కొరకు ప్రాణాలు అర్పించడం అనేది మొదలయ్యింది. క్రిస్టియన్స్ కూడా చంపబడ్డారు సిరియాలో. రెండవది, డొనాల్డ్ ట్రంప్ విషయాలు చూస్తే అతను యూరప్ అలాగే చైనా వాళ్ళకి, రష్యా వాళ్ళకి సుంకము, తారిఫ్, ట్యాక్స్ అంటే పన్ను, సుంకం అనగా తారిఫ్లు నేను పెంచేస్తానని చెప్తున్నాడు. ఇది పెద్ద వివాదంగా ఉంది. నేటో నుంచి బయటకు వచ్చేస్తాను, ఈయో ఈయోలో నుంచి బయట ఈయూ నుంచి బయటకు వచ్చేస్తానని చెప్తున్నాడు. యుక్రెయిన్తో అతను యుక్రెయిన్కి సరఫరా చేసినటువంటి ఆయుధములు, సామాగ్రి, యుద్ధ విమానాలు ఆపివేశాడు. కాబట్టి యుక్రెయిన్ సంక్షోభంలో ఉంది, ముందుకు సాగేలా లేదు. అయితే యూరప్, యుఎస్, యునైటెడ్ స్టేట్స్ నుంచి బయటికి విడిపోయి యుక్రెయిన్ పక్క పక్షం నిలబడాలా ఏమిటనేది ఇప్పుడన్నీ జరుగుతూ ఉన్నాయి. చర్చలు జరుగుతున్నాయి, మంతనాలు జరుగుతూ ఉన్నాయి. ట్రంప్ చేస్తున్న పనులు, తారిఫ్లు పెంచడం, తర్వాత ఎలా ఉంటుంది ఇవి? ఇది ఇండియా కూడా భారమే. అంటే మనకు సంబంధించిన వస్తువులు ఏది యునైటెడ్ స్టేట్స్లో అమ్ముతూ ఉన్నా, వెళుతూ ఉన్నా వాటన్నిటికీ సుంకం పెంచేస్తున్నాడు. కాబట్టి మిగతా దేశాలు ఏం చేస్తాయి? యుఎస్కి సంబంధించిన గూడ్స్ వాటికి సుంకాలు పెంచుతూ ఉంటాయి. అంటే ఇది ఒక రకమైనటువంటి ఎకానమీ వార్ జరుగుతూ ఉంది. ప్రపంచమంతా కూడా స్టాక్ ఎక్స్చేంజ్ ముడిపడి ఉన్నది. కంపెనీలు ఇవన్నీ కూడా ప్రపంచ వాణిజ్యము చూడండి, మార్కెట్, ప్రపంచ మార్కెట్ కూడా స్టాక్స్ మొత్తం కూడా ప్రపంచ దేశాలు ఇంటర్నెట్కి, వాణిజ్యానికి, ట్రేడ్కి, స్టాక్స్ ఎక్స్చేంజ్లకి వీటికి ముడిపడి ఉన్నది. ఇవి పడిపోతూ ఉన్నాయి. ప్రపంచ మార్కెట్ పడిపోతూ ఉంది. అంటే అమ్మటం, కొనుగోలు, క్రయ విక్రమ విక్రయాలు దేనికి సంబంధించినవి? వీటిని యాంటీక్రైస్ట్ తీసుకుని పరిపాలించబోతూ ఉన్నాడు. వీటి అతను తెచ్చుకుంటాడు. తర్వాత మనం చూస్తే ఇరాన్ సంబంధించింది అటామిక్ వెపన్స్ చేయడానికి కావాల్సినటువంటి యురేనియం వాళ్ళకి రెడీగా ఉంది. కాబట్టి వాళ్ళు అణువాయుధాలు చేసుకుంటారు. ఇది ఇజ్రాయెల్ అంగీకరించదు. కాబట్టి వాటి స్థావరాల మీద దాడి చేస్తానని. ఇవన్నీ మనం వింటున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని గుడారములో దేవుడు నీతో ఉన్నాడా, విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? అదే లవొదికయ సంఘము. లవొదికయ సంఘం ఆదిమ సంఘములో అప్పుడున్నటువంటి సంఘము సేవకులు, అపోస్తులు కనిపెట్టారు. ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము మొదటి దశలోని నాలుగు పదిహేడు వచనానికి వచ్చేసరికి. అయితే లవొదికయ సంఘం ఆ విధంగా లేదు, నులివెచ్చనిగా ఉంది. చూడండి, నేటి కాలంలో ఉన్నటువంటి చర్చ సంఘాలు ఎలా ఉంటున్నాయి?
శిరస్సు సంఘమునకు బయట ఉండి తలుపు తడుతున్నాడు లవొదికయ సంఘానికి. ఎవడైనా నా స్వరం విని గుర్తుపడితే నేను లోపలికి వస్తాను, కలిసి భోజనం చేద్దాం. ప్రభుబల్ల ఆరాధన నీకున్నదా? మన్నా కంటే శ్రేష్టమైనది. అరణ్యంలో పితరులు మన్నాను తినను చనిపోయారు. కారణం ఏమిటి? మొలక గుడారాన్ని మోసుకొస్తున్నారు. జీవముగల దేవునికి ఆలయాలుగా లేరు. కాబట్టి ప్రభుయేసు క్రీస్తు శరీరము రక్తము మాదిరిన రొట్టె ద్రాక్ష పాలు పొందువాడు జీవించును, అంచె దినమును లేపబడతాడు. ఇదే నిజమైన ఆహారం, నిజమైన పానీయము. ఎలాగా ఆచరిస్తున్నావు? నెలకొకసారా? ఎలాగా? ఇవి మరొకసారి పరీక్షించుకోవాలి, స్వపరీక్ష చేసుకోవాలి. యేసుక్రీస్తు కొరకు మీరు నీతికి సాధనములుగా నిలబడాలి. ప్రపంచంలో మనం చూస్తూ ఉండగా ట్రిబులేషన్, సంఘానికి పెర్సిక్యూషన్, శ్రమలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఆచారములు విడిచిపెట్టి ఈస్టర్ని అర్థం తెలుసుకోండి. క్రైస్తవులారా, బైబిల్ స్టూడెంట్స్ అయితే మీరు యేసుక్రీస్తు పాదాల దగ్గర నేర్చుకునే విద్యార్థులైతే ఆ పేరుకు మనకు దూరంగా ఉంటాం. అవి కాదు. అయితే పునరుద్ధానుడైన యేసుక్రీస్తుతో మనం నడుద్దాం. మనకి పునరుద్ధానంలో పాలు పొందడానికి యేసుక్రీస్తు ముద్రలు ధరించుకుందాం. చూడండి, యెహెజ్కేలు కాలంలో అంతమంది దర్శనంలో చూస్తూ ఉంటే అతను ఒక్కడే దేవుని ముద్ర కలిగిన వాడు. మిగతా వాళ్ళకి లలాటముల మీద, నొష్టి మీద సాతాను ముద్రలు ఉన్నాయి. ఇది మనం ఆలోచిస్తున్నప్పుడు స్టెఫను వలె నిలబడదాం. ఇదిగో దేవుడు నీ పక్షమును నిలబడి ఈ చీకటి గల చీకటి కటిక చీకటి కమ్ముతున్న కాలంలో దేవుడు నీ మీద ప్రకాశించునుగాక. ప్రార్థన. దయగల ప్రభువా, జీవం గల దేవా, ఎవరైతే నీ బిడ్డలు ఈ నిజమే కదా నీ వాస్తవాలు తీసుకొని నీ కొరకు నిలబడుతున్నారో వారు నీ కోసం నడుము కట్టి ప్రకాశింపచేయండి. వారి కుటుంబం బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నీ మహిమలు రాగడకు నీ ముద్ర వారి మీద వేసి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రశస్త పునరుద్ధానాలు ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.